హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే uggani చేస్తున్నాను. ఈ uggani నేను ఎలా చేస్తాను ఏంటి అనేది ఇవాల్టి వీడియో. Uggani అనేది చాలా సింపుల్గా, ఈజీగా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా చేసేస్తాను. ఎలా ఏంటి అనేది మీరు చూసేయండి. మీకు నచ్చినట్లయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా uggani చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మీరు ఎంతవరకు చేసుకోవాలి అనుకుంటున్నారో, ఎంత క్వాంటిటీ చేసుకోవాలి అనుకుంటున్నారో దానికి తగ్గట్లుగా బొరుగులు వేసుకోండి. బొరుగులు వేసుకున్న తర్వాత ఇలాగా వాటర్ వేసుకొని బొరుగుల్ని కాస్త మెత్తపడే వరకు కలిపి నానబెట్టుకోవాలి. ఇలాగా మునిగే వరకు వాటర్ వేసుకొని కాసేపు కలుపుకొని పక్కన పెట్టేస్తే అవి నానిపోతాయి. ఈలోపు మనము పోపు రెడీ చేసుకుందాం. ఈ పోపుకి కావాల్సింది ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు, ఇంతే ఇవైతే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కడాయి స్టవ్ పైన పెట్టేసి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులో ఇష్టం ఉన్న వారైతే పల్లీలు కూడా వేసుకోవచ్చు, కానీ ఇక్కడైతే నేను ఆవాలు, జీలకర్ర మాత్రమే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేగిన తర్వాత ఇందులో కట్ చేసి ఉంచుకున్న ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే uggani టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక 2 మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. ఒక 4 నుండి 5 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలాగ పొడవుగా కట్ చేసుకొని ఇలాగ మిడిల్లోకి కట్ చేయాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇది బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇందులో ఇంకా టమాటో కానీ ఇవన్నీ ఇలాంటివి ఏవి లేకుండా ఈజీగా ఇలా చేసేస్తాను. ఇప్పుడు ఇది బాగా వేగాలి. ఇది వేగేలోపు బొరుగులని నీట్గా కలుపుకొని మెత్తబడిన తర్వాత పిండి పక్కకు తీసుకోవాలి. ఆ వాటర్ అంతా కూడా ఒత్తేసుకొని పక్కకు తీయాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి.
పసుపు అనేది మీ ఇష్టం. ఇక్కడైతే నేను హాఫ్ స్పూన్ వేస్తున్నాను. పసుపు వేసుకొని ఇప్పుడు ఈ పసుపు బాగా కలుపుకోవాలి. ఇలాగా పసుపు అంతా బాగా కలిసిన తర్వాత ఇలాగా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ సాల్ట్ కూడా బాగా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు కారం కరెక్ట్గా పడిందంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ వేగాలి. ఇలా వేగిన తర్వాత మనము వాటర్ తీసేసి ఉంచుకున్నాం కదా, ఈ బొరుగులు మొత్తము ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని బాగా కలిసే వరకు కలుపుకోవాలి. స్టవ్ సిమ్లో ఉంచేసుకొని కలుపుకోవాలి. ఇలాగా మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇలాగా అంతా కలిసే వరకు బాగా కలుపుకున్న తర్వాత మొత్తం కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలాగ అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఈ uggani అంతా కూడా బాగా వేడివేడిగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయింది. చూడండి, బాగా కలిసిపోయింది. ఇలాగ మొత్తం ఎక్కడా కూడా మనం వేయించుకున్న పేస్ట్ అనేది లేకుండా మొత్తం కలిసే వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మీరు ఇలాగే ఇష్టపడితే ఇలాగే తినచ్చు. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. లేదా ఈ పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకొని కూడా తినచ్చు. నేనైతే ఇలాగే ఉంచేస్తున్నాను. కలుపుకోవాలనుకున్న వాళ్ళు కలుపుకుంటారు, లేదంటే ఇలాగే తింటారనేసి ఇలాగే ఉంచేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. Thank you.